మాతృభాష అంటే మానవుడు పుట్టిన తర్వాత మొదటగా నేర్చుకునే భాష. అంటే తల్లి ఒడిలో నేర్చుకునే భాషను మనం మాతృభాష అంటాం. ఈ ప్రపంచంలో దాదాపు ఆరు వేల ఆరు వందలకు పైగా భాషలున్నాయి. కొన్ని భాషలు మాట్లాడే వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువగా ఉండొచ్చు, మరికొన్ని భాషలు మాట్లాడే వాళ్ళ సంఖ్య చాలా తక్కువగా ఉండొచ్చు. కొన్ని భాషలైతే చాలా వరకు అంతరించిపోతా ఉన్నాయి కూడా. ప్రతి భాష కూడా ఒక ప్రత్యేకమైనటువంటి సంస్కృతిని, విశిష్టతను, వైవిధ్యాన్ని కలిగి ఉంటుంది. ఒక భాష అంతరిస్తే ఆ భాషలో ఉన్నటువంటి అపారమైన జ్ఞానము, సాహిత్యము, వారసత్వ సంపద అన్నీ కూడా నాశనం అయిపోతాయి. కాబట్టి అన్ని భాషల్ని కాపాడుకోవడం ద్వారా మనం జీవ వైవిధ్యాన్ని కాపాడుకోగలం అని యునెస్కో ప్రకటించింది. ప్రతి వ్యక్తి తన మాతృభాషను ప్రేమించాలని, మాతృభాషలోనే విద్యాబోధన కొనసాగాలని అనేక మంది మేధావులు అభిప్రాయపడుతూ ఉన్నారు. అందుకే మాతృభాషను ప్రేమించు, పరభాషను గౌరవించు అంటూ ఉంటారు పెద్దలు. ప్రపంచంలో ఉండే అన్ని భాషలు సమానమేనని, అన్ని భాషలు పరిరక్షించుకోవాలి అనే ఉద్దేశంతో యునెస్కో ఫిబ్రవరి ఇరవై ఒకటిని అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవంగా రెండు వేల సంవత్సరంలో ప్రకటించడం జరిగింది. ఆ రోజు నుంచి మనకు మాతృభాషా దినోత్సవం ప్రతి సంవత్సరం జరగడం మొదలుపెట్టింది. అసలు ఫిబ్రవరి ఇరవై ఒకటిని మాతృభాషా దినోత్సవంగా యునెస్కో ఎందుకు ప్రకటించింది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. బ్రిటిష్ వారు భారతదేశాన్ని దాదాపు రెండు వందల సంవత్సరాలకు పైగా పరిపాలించి పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు స్వాతంత్రాన్ని ప్రకటించాక చాలా విశాలమైనటువంటి బెంగాల్ ప్రాంతంలో పశ్చిమ బెంగాల్ ప్రాంతము మన భారతదేశంలో కలిసింది. అలాగే ముస్లింలు అధికంగా ఉన్నటువంటి తూర్పు బెంగాల్ ప్రాంతము పాకిస్తాన్లో కలిసిపోయింది. పాకిస్తాన్ యొక్క అధికార భాష ఉర్దూ. పశ్చిమ పాకిస్తాన్లో ఉన్నటువంటి ప్రజలందరూ ఉర్దూ మాట్లాడుతూ ఉండగా తూర్పు పాకిస్తాన్లో ఉన్నటువంటి ప్రజలందరూ బెంగాలీ భాష మాట్లాడుతూ ఉంటారు. ఈ తూర్పు పాకిస్తాన్లో ఉన్నటువంటి ప్రజలకు పాకిస్తాన్ ప్రభుత్వము తమ బెంగాలీ భాషను పట్టించుకోవడం లేదు, నిరాదరణకు గురి చేస్తుంది అనేటటువంటి ఆవేదన మొదలైంది. దానితో తమ భాష అయినటువంటి బంగ్లాను రెండవ జాతీయ భాషగా ప్రకటించాలని చెప్పి ఆ ప్రాంతం వాళ్ళు ఒక పోరాటం మొదలుపెట్టారు.
నెమ్మది నెమ్మదిగా ఆ పోరాటం పెరిగి పెద్దగా సాగింది. పంతొమ్మిది వందల యాభై రెండులో ఈ విధంగా భాష కోసం పోరాటం చేస్తున్నటువంటి ప్రజలపైన ఫిబ్రవరి ఇరవై ఒకటవ తేదీన పాకిస్తాన్ సైన్యం కాల్పులు జరిపింది. ఆ కాల్పుల్లో ఇద్దరు బెంగాలీ ప్రజలు మరణించడం జరిగింది. భాష కోసం వాళ్ళు చేసినటువంటి ప్రాణత్యాగానికి గుర్తుగా యునెస్కో వారు మరణించినటువంటి ఫిబ్రవరి ఇరవై ఒకటిని అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. ఆ తర్వాతి కాలంలో పాకిస్తాన్లో ఈ బెంగాలీ భాషోద్యమం నెమ్మది నెమ్మదిగా రగులుకొంటూ రగులుకొంటూ ఆఖరికి ప్రత్యేక రాష్ట్ర ఉద్యమంగా మారి పాకిస్తాన్ రెండు ముక్కలుగా విడిపోయి బంగ్లాదేశ్ అనేటటువంటి ఒక కొత్త దేశం ఆవిర్భవించడానికి కారణమైంది. కాబట్టి మిత్రులారా, ఫిబ్రవరి ఇరవై ఒకటి అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవాన్ని ప్రపంచంలో ఉండే అన్ని దేశాల్లో ఉండేటువంటి అన్ని భాషల వాళ్ళు చేసుకుంటారు. మన తెలుగు రాష్ట్రంలో కూడా అనేక భాషలు మాట్లాడే వాళ్ళు ఉన్నారు. కేవలం తెలుగే కాదు, కన్నడ, మరాఠీ, ఉర్దూ ఇలా అనేక భాషలు ఉన్నాయి. కాబట్టి ఈ భాషలు మాట్లాడే ప్రజలందరూ కూడా వాళ్ళ వాళ్ళ మాతృభాషలను గౌరవిస్తూ ఈ మాతృభాషా దినోత్సవాన్ని జరుపుకుంటారు.